వారు మన కోసం మొదటి స్వాతంత్ర సమరయోధులుగా చెప్పుకోవాలి సార్ ఛత్రపతి శివాజీని, సంభాజీ మహారాజుని. ఎందుకంటే వలస పాలకులతో మొదట పోరాడింది వారే. ఈ స్వా స్వరాజ్య స్థాపన పేరుతో స్వాతంత్ర కాంక్షని భరత జాతుల్లో కలిగించింది, రగిల్చింది వారే. వారిని స్ఫూర్తి తీసుకుని అనేక మంది మహాత్మా గాంధీ దగ్గర నుంచి, వీర సావర్కర్ దగ్గర నుంచి, భగత్ సింగ్ దగ్గర నుంచి, చంద్రశేఖర్ ఆజాద్ దగ్గర నుంచి, లాలా లజపతి రాయ్ దగ్గర నుంచి, చంద్రశేఖర్ ఆజాద్ లాంటి హీరులు, సుభాష్ చంద్రబోస్ లాంటి హీరులు ఈ భరత జాతి మీద పుట్టారు. వారందరూ కూడా స్వామి వివేకానందను, ఛత్రపతి శివాజీ మహారాజుని, సంభాజీ మహారాజుని ఆదర్శంగా తీసుకున్న వాళ్ళు, ఈ దేశానికి స్వాతంత్రం సిద్ధించడానికి బలిదానాలు చేసిన వాళ్ళు. వారిని హీరోలుగా చూపించాలి, వారి జీవితాల మీద సినిమాలు తీయాలిగా. నేను నిజంగా సినిమా ఎందుకంటే చాలా పెద్ద మాధ్యమం, అనేక మందిని ప్రభావితం చేయగలదు. అటువంటి వాటి మీద సినిమాలు తీసి తీసినందుకు ఈ నిర్మాతను, దర్శకుని నేను అభినందిస్తూనే, ఇప్పుడు సమకాలీన పరిస్థితుల్లో కూడా ఈ సమాజం కోసం పనిచేసిన వాళ్ళు, సమాజ హితం కోసం పరితపించిన వాళ్ళు, మన సంస్కృతి సాంప్రదాయాలను పరిరక్షణ కోసం పనిచేసిన వాళ్ళ జీవితాల మీద సినిమాలు తీస్తే బాగుంటుంది. భావితరాలు మన గొప్ప వారసత్వ సంపద ఎటువంటిదో తెలిసే అవకాశం ఉంది. అయితే దురదృష్టవశాత్తు మనం చాలా వరకు సినిమాలు అది వ్యాపారం కోసమో ఇంకో దాని కోసమో తెలియదు కానీ స్మగ్లర్ల మీద, మాఫియా డాన్ల మీద, దొంగల మీద, హంతకుల మీద సినిమాలు తీసి వాళ్ళని హీరోలుగా చూపించే ప్రయత్నం చేస్తున్నారు. తద్వారా ఏ రకమైన సందేశం భావితరాలకు ఇవ్వాలనుకుంటున్నారో, యువతరానికి ఇవ్వాలనుకుంటున్నారో నాకైతే తెలియదు. వ్యాపారం ఉండొచ్చు కానీ వ్యాపారం కోసం ఒక రకమైన ఏది స్మగ్లర్ని హీరోలుగా చూపించే ప్రయత్నం చేయడం మంచిది కాదని నేను, ఎవరి ఇష్టం వాళ్ళది, ప్రజాస్వామ్యంలో ఎవరు ఏదైనా చేయొచ్చు, కానీ దాని ప్రభావం దుష్పరిణామాలు ఉంటాయి. మద్యానికి బానిసలు అవుతున్నారు, లేదా డ్రగ్స్కి బానిసలు అవుతున్నారు. హీరోతో డ్రగ్స్ తీపించడం, డ్రగ్స్ తీసుకోవడం చూపిస్తే యువత మీద ఆ ప్రభావం ఉంటుంది. గాంజా తీసుకుంటుంటారు హీరోలు, యువత మీద ఆ ప్రభావం ఉంటుంది. ఈ రకంగా ఉంటున్న నేపథ్యంలో ఒక మంచి సందేశాన్ని ఇచ్చే సినిమాలు కూడా తీయాలని ఈ సందర్భంగా నేను కోరుతున్నా. అటువంటి అనేక మంది హీరోల జీవితాలు రావాల్సి ఉంది. వీర ఇవాళ సంతోషకరం ఏంటంటే వీర సావర్కర్ వర్ధంతి, మహనీయుడు వీర సావర్కర్ వర్ధంతి సందర్భంగా ఇవాళ ఇంకొక వీరుని గురించి, నిజ చరిత్ర గురించి తెలుసుకునే అవకాశం నాకు కలిగింది. అయితే ఈ సందర్భంగా ఒక మంచి భావనతో నేను సినిమా నుంచి బయటకు వెళ్తున్నా. అనేక మంది హీరోలు ఇటువంటి హీరోల సినిమాల జీవితాలు సినిమాలుగా రావాలని కూడా ఆ దిశగా మన చిత్రరంగం పని చేస్తుందని, ముఖ్యంగా తెలుగు చిత్రరంగం కూడా పని చేస్తుందని నేను భావిస్తున్నాను.